Praise the lord. అందరికీ ప్రభు పేరట వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో జరిగే శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. గడిచిన ఏడు నెలలు కూడా ప్రభు తన ఆరోగ్యకరమైన రెక్కల మాటలు మనల్ని కాచి కాపాడినందుకు ఆయనకే వందనాలు, స్తోత్రాలు. ఇది మొదటి శుక్రవారం.
నీకేదో సిద్ధపరిచాను నేను, బాధపడకు, దేవుడు నీకు ఏం చూపుతాడు. మరి అందుకని నేనే ఉద్యోగం ఇచ్చాను, నేను ఇచ్చేదాన్ని. ఆ మాట చెప్పి పంపించాను. పోయిన తర్వాత ఒక నెల నెలన్నర రెండు నెలల్లో సంతోషంతో స్వీట్ బాక్స్ తీసుకొని వచ్చాడండి. స్తోత్రం. నా దేవుడు జాబ్ ఇచ్చాడన్నా, నేను ఏది చదివానో దానికి సంబంధించిన జాబ్ నాకు ఇచ్చాడు. మొదటి నెల శాలరీ ఎంతో తెలుసా? ఇరవై ఒక వెయ్యి. నా తెలిసి ఇప్పుడు నా తెలిసి ఆ తమ్ముడు లక్షన్నర రెండు లక్షలు తీసుకున్నాడు, లక్షన్నర. అప్పుడు నేను చెప్పాను, తమ్ముడు నా దరిద్రమో కానీ ఎనిమిది వేల ఉద్యోగం కూడా రాలేదన్నా అని నిరాశలో కుంగిపోయి మాట్లాడాడు. ఒకవేళ నీకు అదే జాబ్ కానీ దేవుడు అనుమతించిన నీ ప్రార్థన, నా ప్రార్థన విని నీకు ఆ ఎనిమిది వేల ఉద్యోగం వచ్చేటట్టు చేసినట్టయితే నువ్వు అందులోనే కూర్చొని ఆ ఏదో ఒకటి నడుస్తుంది కదా, నీకు దాన్ని ఖచ్చితంగా ట్రై చేయి. నీ ప్రయత్నం ఆపేసేవాడివి, ఎందుకంటే ఎంతో కొంత వస్తుంది నడుస్తుంది అని చెప్పి దాని మీద పెట్టేవాడి మైండ్. చెప్పు, నీకు అది రావడం దేవుని చిత్తం, రాకపోవడం దేవుడి చిత్తం. అది రాకపోవడమే నీ క్షేమం దేవుడి చిత్తం. ఎందుకు? నీకు రెట్టింపు కృప చూపాలని దేవుడు ఆశించే నువ్వు అల్పమైన దాన్ని అడిగితే నాకు ఆపేశాడు. ఎందుకు? మరి శ్రేష్టమైన దాన్ని నీకు అప్పచెప్పాలనేది దేవుడి సంకల్పం. అలా కొన్నిసార్లు మన ప్రయత్నాలు ఏంటో, నేను ఏం చేసినా ఇంతే, అంతా దరిద్రమే, అంతా నష్టమే, అంతా కష్టమే అని చెప్పి వీకవద్దు. నువ్వు దేవుని చేతిలో ఉన్నావని మర్చిపోవద్దు. నువ్వు దేవుని చేతిలో ఉన్నావని మర్చిపోవద్దు. నిరాశ
నీతో నన్ను అడ్డుకట్టి స్థిరపరచవా.
జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో,
అనుక్షణం
నా ఆత్మలో అనుక్షణము నా
అతిశయము నీవే, నా ఆనందము నీవే,
ఆరాధన
నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే.
ఎక్కువ మన్నన చూస్తాం, కాసే చెట్టుకి ఎక్కువ బలం వేసుకుంటాం, ఎందుకంటే అది కాస్తుంది. అలాగే దేవుని కోసం ఫలించే జీవితాన్ని దేవుడు తన చేతుల్లోకి తీసుకుంటాడు. దేవుని కోసం ఫలించ ఆశ కోరి ఆశ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు, ఫలింపగోరి ఆశించేటువంటి వ్యక్తులను దేవుడు తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఈ పిచ్చిదానికి తన సమస్యలు, తన బాధలు, తన ఇరుకులు, తన ఇబ్బందులు ఏం పట్టవు. ఏ కాడికి ఆత్మను రక్షించాలి, ఆత్మను రక్షించాలి, అనేకులు నరకం నుంచి కాపాడాలి, నన్ను మహింపరచాలని ఈ పిచ్చిదానికి ఎప్పుడు ధ్యాస. నేనే ప్రపంచం అనుకున్నాడు అనుకో, ఇక నిన్ను చుట్టూ చట్టంలో చుట్టుముట్టిన వాటన్నిటినీ ఒక్క దెబ్బతో తీసి అవతల పడేస్తాడు. వెళ్ళు, ఫలించు, ఫలించు, నీకు అడ్డుగా ఉన్న వాటన్నిటిని నేను తొలగిస్తాను, వెళ్ళు, ఫ్రీగా చేయి అని స్వేచ్ఛనిస్తాడు. గుర్తుపెట్టుకో, నేను దేవుని కొరకు ఫలిస్తా ఉంటే నా లైఫ్ ఒట్టిగా అయిపోతుందేమో అనుకోవద్దు. నీకు కావలసిన వాటన్నిటిని నా తండ్రి చూసుకుంటాడు. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు నువ్వున్న బంధకాల నుంచి నిన్ను విడిపిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, ఆర్థిక పరమైన సమృద్ధిని ఇస్తాడు. ఆయన చూసుకుంటాడు. నువ్వు వాటిని పట్టించుకో, నువ్వు సాగిపో ముందుకి, ఫలించడానికి ఆసక్తి కలిగి ఉంటావు. ప్రభు మనందరికీ తోడై ఉంటాడు. ఆమేన్. రైట్, ప్రార్థన చేద్దాం. అజయ్ ప్రార్థన చేస్తాను.
స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
విరిగిన మనసు, నలిగిన హృదయం. మీ అందరికి వందనాలు. సర్దుకోండి.
నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు.
పరిశుద్ధాత్మ బలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, పరిశుద్ధాత్మ బలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై.
స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే
స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు. నీ రక్తమును నా రక్షణకై బలియాగముగా అర్పించినావు. నీ రక్తమును నా రక్షణకై బలియాగముగా అర్పించినావు. నీ గాయముల ద్వారా స్వస్థత పొంది ఆనందించెదా నీలో నేను. నీ గాయముల ద్వారా స్వస్థత పొంది ఆనందించెదా నీలో నేను. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లు విరచినవాడా, నీకే స్తోత్రములు.
స్తోత్రం చెప్పు.
నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు, నా యేసయ్యా, నీకే స్తోత్రములు. పరిశుద్ధాత్మ ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, పరిశుద్ధాత్మ ఫలమును పొంది పరిపూర్ణమైన జ్యేష్ఠుల సంఘమై, సీయోను రాజా నీ ముఖము చూడా, సీయోను రాజా నీ ముఖము చూడా, ఆశతో నేను వేచి ఉన్నాను, ఆశతో నేను వేచి ఉన్నాను. మహిమ స్వరూపుడా, మృత్యుంజయుడా, మరణపు ముల్లును విరచిన వాడా, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు నా యేసయ్యా, నీకే స్తోత్రములు.
పాడదాం. పాడు. ఆయన గాయములోని స్వస్థత నీకు కలుగును గాక. ఆయన గాయములోని స్వస్థత నీకు కలుగును గాక. ఆయన గాయములోని స్వస్థత నీ పిల్లలకు కలుగును గాక. ఆయన గాయములలోని స్వస్థత నీ ఇంటి వారికి కలుగును గాక.
చేశాడు, నాకు దేవుడు విడుదల ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడు, నా బిడ్డలను బాగు చేశాడు, నా పరిస్థితులు చక్కదిద్దాడు అని విశ్వసించాడు. దిద్దుతాడు, చక్కదిద్దాడు అని విశ్వసించాడు. నీ విశ్వాసం చొప్పున నువ్వు పొందుతావు. నీ నమ్మిక చొప్పున నువ్వు స్వతంత్రించుకుంటావు. కృప మనందరికీ తోడై ఉండును. మీ అందరికీ సంతోషం వెళ్ళండి, సంతోషం. దూరప్రాంతం వచ్చిన వాళ్ళు భోంచేయండి. సమయం.